Babu ready Babu. Hot camera action.
నేను మీ అందరికీ కూడా తెలిసిన వ్యక్తి.
పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చాను. ఇంతవరకు కంప్లైంట్ ఇచ్చి 3 అవర్స్ అవుతుంది. ఇంతవరకు వాళ్ళని బయటికి పంపించలేదు. హౌస్ ట్రెస్ పాస్
వరకు నేను ఆయనకి ఇచ్చిన ఆస్తే తప్ప ఆయన నాకేమి ఇచ్చింది కాదు. ఆయన పలాస నుండి అడగండి, ఎవరికైనా అడగండి, ఒక షర్టు లుంగితో వచ్చారు.
ఏం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది?
ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్లాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా సాంప్రదాయం. ఆ సాంప్రదాయానికి తూట్లు పొడిచినటువంటి నీచుడు పవన్ కళ్యాణ్.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
ఇంటి ఆమె అలికి పూసుడు, ఇంటి బయట ఆమె తవ్వి పోసుడు అన్నట్టే ఉందట శ్రీకాకుళం జిల్లాల ఎమ్మెల్సీ duvvadasrinivas అన్న ఇంటి పంచాది. నాలుగు గోడల నడుమైన ఇద్దరు ఆలు మొగల పంచాది నడు రోడ్డు మీదకి వచ్చింది ఇప్పుడు. ఇది మీ
ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను?
పెళ్లాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా సాంప్రదాయం.
మా డాడీకి మ్యారేజ్ ఏం అవ్వలేదు అండ్ మా మమ్మీకి మా డాడీకి డివోర్స్ ఏం అవ్వలేదు. అండ్ ఆవిడ వచ్చిన తర్వాత
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని
మతం మన మతం ఏకపత్ని వ్రతం, ఒకే స్త్రీని పెళ్లాడి ఒకే స్త్రీతో జీవితం పూర్తి చేయడం అన్నది మన తాలూకా సాంప్రదాయం. ఏకపత్ని వ్రతం మన మతం.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు? సిగ్గులేదురా నీకు? ఊరందరికీ నీతులు చెప్తావు, నువ్వు తప్పులు చేస్తావు.
ఆవిడ ఒక సీన్ క్రియేట్ చేసి మా ఇద్దరికి ఏదో రిలేషన్షిప్ ఉందని ఆవిడే మొత్తం ప్రమోట్ చేసి ఊరంతా ఒక సీన్ క్రియేట్ చేసింది, అంతే తప్పితే మా ఇద్దరి మధ్యలో అలాంటి రిలేషన్షిప్స్ ఏమీ లేవండి.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
నేను అతనితో ఉంటున్నాను, అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్ని అతనే నాకు.
తగ్గించుకుంటే మంచి.
అలా
ఇంకోసారి ఇంకోసారి.
అలా
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఈ ఏంటి యాటిట్యూడ్ అని డాడీ పెట్టారు. మోస్ట్లీ నాకు నీ స్మైల్ చాలా ఇష్టం, నవ్వితే బాగుంటావు, చాలా చాలా హ్యాండ్సమ్.
ఉంటున్నాను, అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్.
ఫ్రెండ్ అని కాదా అమ్మ, ఫ్రెండ్ అయితే ఇలాంటి మాటలు పెడతారా?
పొట్టోడికి దోలు తీరిపోయింది.